రామాపురం అనే ఊళ్ళో కాంతమ్మ అనే పెద్దావిడుండేది. కాంతమ్మకి తన ఊరన్నా తన ఇల్లన్నా చాలా ఇష్టం. అలాంటి కాంతమ్మ తన ఇల్లు ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళేది కాదు. కాంతమ్మకి వాసు, రవి అనే ఇద్దరు కొడుకులున్నారు. వాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళైపోయి city లో బ్రతికేవాళ్లు. వాసు భార్య కాంచనకి పల్లెటూరంటే అస్సలిష్టముండదు. ఇక రవి భార్య వనజకు పల్లెటూళ్ళలో చేసే వంటలంటే అస్సలు పడదు. అందుకే వాళ్ళిద్దరూ తమ అత్తగారింటికి వెళ్లేవాళ్లు కాదు. ఒకరోజు వాసు, రవి city లో ఓ చోట ఎదురుపడ్డారు.
రేయ్ రవి, ఏంట్రా ఇలా చిక్కిపోయావు? మనూళ్ళో ఉన్నప్పుడు బావుండేవాడివి కదా, ఇప్పుడేంటి ఇలా బక్క చిక్కిపోయావు? ఏమైందిరా?
నా సంగతి వదిలేయన్నయ్యా, నువ్వు కూడా బక్కగా అయిపోయావుగా. ఏమైంది? ఆరోగ్యం బావుందా నీకు?
ఏం చెప్పమంటావురా, అక్కడంటే ఊళ్ళో అమ్మ మనం ఏదడిగినా వండి పెట్టేది, హాయిగా తినేవాళ్ళం. ఇక పెళ్ళిళ్ళైన తరువాత భార్యలు చేసిందే కదా తినాలి.
నా పరిస్థితి కూడా అలాగే ఉందన్నయ్యా. ఒక్కసారైనా ఇంటికి వెళ్ళాలని ఉంది, కానీ నా భార్య వెళ్ళనివ్వట్లేదు.
మీ వదిన కూడా అలాగే ఉంది. ఆ పల్లెటూరికెళ్తే ఆ పని ఈ పని చెయ్యాల్సొస్తుందని అక్కడికి వెళ్ళనని అంటుందిరా. నా బాధ ఎవరితో చెప్పుకోను? నీతో చెప్పుకుందామంటే నువ్వు నన్ను కలవడమే లేదు.
నాకు నిన్ను కలవాలని ఉంటుందన్నయ్యా, నీతో మాట్లాడాలని ఉంటుంది. కానీ ఏం చెయ్యను, పరిస్థితి బాలేదన్నయ్యా.
అయితే ఓ పని చేద్దాం.
అంటూ వాసు తన తమ్ముడి చెవిలో ఏదో గుసగుసలాడాడు. ఇక ఇద్దరూ ఆ మాటలు చెప్పుకున్న తరువాత అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయాన్నే వాసు భార్య కాంచన నిద్రలేచి తన మంచంపై ఉన్న ఒక చీటిని చూస్తుంది. అందులో ఉన్నది చదివి షాక్ అవుతుంది. ఆ చీటీ చదువుతూ, ఇదిగో కాంచన, నేను వాసుని, నీ భర్తని. రోజు నువ్వు చేసే వంటలు తినలేకపోతున్నాను. నాకు నచ్చినట్టు ఉండలేకపోతున్నాను. అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను. నా కోసం వెతక్కు, నీకు నచ్చిన వంటలు చేసుకొని తిను. ఆ ఉత్తరం చదివిన కాంచనకి చెప్పలేనంత కోపం వస్తుంది. కాని తన భర్తని ఆ సమయంలో ఏమీ తిట్టదు. తనింట్లో నుండి వెళ్ళిపోయాడని బాధపడుతుంది. అయ్యో, వేళకి తినకుండా ఆయన ఉండలేడు. నాకు నచ్చిన వంటలు చేస్తూ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాను. పాపం ఆయన ఇప్పుడు ఎక్కడున్నారో. ఇదంతా నా వల్లే అయింది. వెంటనే నేను అత్తయ్య వాళ్ళ ఊరికెళ్ళాలి అని అనుకుంటూ తన బట్టలు సర్దుకుని అక్కడి నుండి బయలుదేరింది. అలా కాంచన ప్రయాణం చేసి రామాపురానికి వెళ్ళింది. ఊళ్ళో దిగగానే అక్కడ రవి భార్య వనజ ఉండటం గమనిస్తుంది. వనజ తన తోడికోడలు కాంచనని చూసి కన్నీళ్లు పెట్టుకుంది. ఏంటే వనజ, ఏమైంది నీకు? అలా ఏడుస్తున్నావేంటి? అందరూ చూస్తున్నారు, కళ్ళు తుడుచుకో. ముందేం జరిగిందో చెప్పు. ఏం చెప్పమంటావక్క, మా ఆయన ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు. అదే నేను భరించలేకపోతున్నాను.
ఏంటి, మీ ఆయన కూడా వెళ్ళిపోయాడా? ఏంటి నువ్వు చెప్పేది? కాస్త వివరంగా చెప్పు. అవునక్క, పొద్దున నిద్రలేచి చూసేసరికి మంచంపై ఉత్తరం ఉంది. ఆ ఉత్తరంలో తన ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నానని కూడా చెప్పాడు. నేను చేసే వంటలు తనకిష్టం లేదని నాతో చెప్పుండొచ్చు కదా. ఇలా చెప్పకుండా ఇంట్లో నుండి ఎవరైనా వెళ్ళిపోతారా అక్క? నాకు ఏడుపు తన్నుకొస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియటం లేదు. ఆగాగు, అలా ఏడవకే. ఇదిగో అత్తారింటికొచ్చేసాంగా. నీ పరిస్థితి ఎలా ఉందో నాది కూడా అలాగే ఉంది. మనిద్దరం అత్తయ్య దగ్గరికెళ్ళి మాట్లాడదాం పదా. అలా అనుకుంటూ కాంచన, వనజ ఇద్దరూ కాంతమ్మ ఇంటికి చేరుకున్నారు. ఆ ఇంటికి వెళ్ళేసరికి కాంతమ్మ పశువులకి మేత పెడుతూ ఉంటుంది. సిటీలో ఉండే తన ఇద్దరు కోడళ్ళు అలా తన ముందుకు పెట్టేబేడా సర్దుకుని రావడం చూసి కాంతమ్మ ఆశ్చర్యపోయింది. అమ్మా కాంచనా, వనజ, ఎలా ఉన్నారమ్మా? బావున్నారా? అత్తయ్యా, ఘోరం జరిగిపోయింది అత్తయ్యా. మీ అబ్బాయిలిద్దరూ ఇంట్లో నుండి వెళ్ళిపోయారు. మేం చేసే వంటలు అస్సలు నచ్చటం లేదంట వాళ్ళకి. వాళ్ళకి నచ్చినట్టు బతకలేకపోతున్నారంట. ఆ విషయం మాతో చెప్పకుండా ఉత్తరం రాసి వెళ్ళిపోయారు. వాళ్ళలా వెళ్ళి మమ్మల్ని అనాథల్ని చేసేసారత్తయ్యా. అయ్యయ్యో, బాధపడకండమ్మా, బాధపడకండి. వాళ్ళెక్కడికెళ్ళినా ఈ అమ్మ దగ్గరికి మాత్రం తప్పకుండా వస్తారు. అంతవరకు మీరిక్కడే ఉండండి. అవును, మీకీ పల్లెటూరంటే అసలు ఇష్టముండదుగా. ఏమ్మ వనజ, ఈ పల్లెటూళ్ళలో ఉండే వంటలంటే నీకు చిరాకు కదా. ఇక్కడ మీరు ఉండగలరా? చేసిన తప్పులకు మేం చాలా బాధపడుతున్నాం అత్తయ్యా. ఇప్పటి వరకు మేం మాకు నచ్చినట్టున్నాం. కానీ ఇకపై అలా కాకుండా మీ అబ్బాయిలకి నచ్చినట్టుండాలనుకుంటున్నాం. వాళ్ళెప్పటికైనా ఇక్కడికి వస్తారని చెప్పారు కదా. అంతవరకు మేం మీ దగ్గర వంటలు నేర్చుకుంటాం. మీ అబ్బాయిలకి ఇష్టమైన వంటలు నేర్చుకుని వాళ్ళకి ఇకపై ఏ కష్టము రాకుండా చూస్తామత్తయ్యా. ఆహా, మంచి నిర్ణయం తీసుకున్నారమ్మా. అయితే ఇకపై నేను చెప్పినట్టు చెయ్యండి. ముందు ఇంట్లోకి వెళ్దాం పదండి. అలా తన కోడళ్లని ఇంట్లోకి తీసుకెళ్తుంది కాంతమ్మ. తన కోడళ్ల కన్నీళ్లు తుడిచిన తరువాత వాళ్ళిద్దరూ చేయాల్సిన పనులేంటో చెప్తుంది. చూడండమ్మా, ఉదయాన్నే నిద్రలేవాలి. లేచిన తరువాత కల్లాపి చల్లి ముగ్గెయ్యాలి. తర్వాత స్నానాలు అవి ముగించుకొని పూజ చెయ్యాలి. పూజ పూర్తయిన తరువాత వంట పని చూడాలి. వంటెప్పుడూ కట్టెల పొయ్యి పైనే చెయ్యాలి. గ్యాసు సిలిండర్ పై వండే వంటలు అంత రుచిగా ఉండవు. మీ భర్తలకి కూడా నేను కట్టెల పొయ్యి పైనే వండి పెట్టేదాన్ని. ఇక భోంచేసేటప్పుడు కడుపు నిండా తినాలి. ప్రతి మెతుకును తింటూ రుచిని ఆస్వాదించాలి. అలా తిన్న తరువాత కాసేపు నడవాలి. సాయంత్రం లోపు బట్టలు ఉతికారేసిన తరువాత రాత్రి భోజనానికి అన్నీ సిద్ధం చేసుకోవాలి. రాత్రి భోజనాలు అందరూ ఒకే చోట కూర్చుని తినాలి. తర్వాత కాసేపు నడవాలి. అంతా గుర్తుంది కదా? గుర్తుందత్తయ్యా.
ఇక రేపటి నుండి మీరు చెప్పిన ప్రకారంగానే చేస్తామత్తయ్యా.
మంచిదమ్మా, మీకు రేపటి నుండి కూరలు ఎలా చెయ్యాలో నేర్పిస్తాను. నేను చేసే వంటల్లో ఏదీ కల్తీ పదార్థాలు కలపకుండా చూసుకుంటాను. మీరు కూడా అదే చెయ్యండి. అలా చేస్తే మీకే మంచిది. మంచి ఆరోగ్యం ఉంటుంది, ఏ జబ్బు రాదు.
అలా కాంతమ్మ చెప్పగానే తన ఇద్దరు కోడళ్ళు శ్రద్ధగా వింటుంటారు. ఇక మరుసటి రోజు నుండి తమ అత్త చెప్పినట్టు చేయటం మొదలెడతారు. రోజూ ఒక్కో కూర నేర్పిస్తుంది కాంతమ్మ. అలా పది రోజులవుతుంది. అప్పటి వరకు అక్కడికి వాసు రవిలు రాకపోవడంతో కాంచన వనజ భయపడిపోతారు. ఏడుపు మొదలెడతారు.
పది రోజులయ్యింది, ఇప్పటికీ వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. దేవుడా, మేం తప్పు చేశాం. వాళ్ళకి మాత్రం ఏ ఇబ్బంది రానివ్వకుండా చూడు తండ్రి.
నాకు నచ్చినట్టుగా ఉంటూ ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు కూడా ఆయన ఎక్కడున్నాడో, ఏం బాధపడుతున్నాడో. దేవుడా, మాపై కోపం ఉంటే మమ్మల్ని శిక్షించు, ఆయన్ని మాత్రం ఏం చెయ్యకు తండ్రి. నా భర్త ఎక్కడున్నా బావుండాలి, ఆయనకే కీడు జరగకూడదు. అలా కోడళ్ళిద్దరూ ఏడుస్తూ వాళ్ళ భర్తల గురించి బాధపడుతుంటే కాంతమ్మ వాళ్ళని ఓదార్చింది.
మీ తప్పు తెలుసుకున్నారు. మీ భర్తలంటే మీకెంత ఇష్టమో వాళ్ళకి అర్థమయ్యే రోజు వచ్చేసిందమ్మా. మీరింకేడవకండి.
ఏంటత్తయ్యా, వాళ్ళింకా ఇంటికి రాలేదని మేం బాధపడుతుంటే మీకేం బాధలేదా? వాళ్ళెక్కడున్నారో, ఏం చేస్తున్నారో? మాతో city కి వచ్చినప్పుడే మీరు వాళ్ళ గురించి ఆశలు వదులుకున్నారా అత్తయ్యా?
పిచ్చిదానా, బిడ్డలపై తల్లికి ఎప్పుడూ మమకారం చావదమ్మా. బతికున్నంతకాలం తన బిడ్డల గురించి ఆలోచిస్తూ తన జీవితాన్ని త్యాగం చేసేదే అమ్మ కదా. ఆ విషయం రేపు మీకు పిల్లలు పుడితే తెలుస్తుందిలే. నా బిడ్డలెక్కడికి పారిపోలేదు. రే వాసు, బాబు రవి, ఇక రండిరా
అని కాంతమ్మ చెప్పగానే కాంచన వనజల ముందుకు వాసు రవిలు వచ్చి నిలబడ్డారు. తమ భర్తలని చూసి కాంచన వనజలు సంతోషిస్తారు. కన్నీళ్లు తుడుచుకొని,
మీకు నచ్చినట్టుగానే నేను వంట చేస్తానండి. అత్తయ్య దగ్గర అన్నీ నేర్చుకున్నాను.
ఇకపై మీరెలా ఉండాలో అలాగే ఉండండి. నా వల్ల మీరెలాంటి ఇబ్బంది పడకూడదు.
రే నాన్న, మీరు కోరుకున్నట్టుగానే మీ భార్యలు మారిపోయారు. పాపం, మీకోసం నేను చెప్పిన పనులన్నీ చేశారు. వంట కూడా నేర్చుకున్నారు. ఇక మీకే భయమూ లేదు.
అమ్మా, మేమెక్కడికెళ్ళినా ఎలా ఉన్నా నీ దగ్గరున్నంత హాయి మాకెక్కడా దొరకదు.
ఎప్పటికీ అమ్మ కొడుకులుగానే ఉంటే బావుండనిపిస్తుంది. ఇలా భర్తలుగా మారిన తరువాత జీవితమేం బాగోలేదమ్మా.
చూడండి నాన్న, ప్రతి మగాడు ఇలాగే చెప్తాడు. అమ్మపై చూపించే ప్రేమ భార్యపై చూపించినప్పుడు అమ్మ విలువ భార్యలో చూసుకున్నప్పుడే కదా మీకు అసలైన జీవితం అర్థమవుతుంది. ఇక మీరేం కంగారు పడకండి, నిశ్చింతగా వెళ్ళండి, సంతోషంగా ఉండండి.
అలా కాంతమ్మ చెప్పగానే ఇద్దరు కోడళ్లను తీసుకుని వాసు, రవి బయలుదేరారు. కాంతమ్మ నుండి కాస్త దూరం వెళ్ళిన తరువాత కాంచన, వనజలు వెనక్కి తిరిగి చూస్తారు. ఒంటరిగా ఉన్న కాంతమ్మ కనిపిస్తుంది. ఇక వెంటనే తమ భర్తల చేతులు పట్టుకుని తమ అత్త కాంతమ్మ దగ్గరికి నడుస్తారు. అత్త దగ్గరికి వెళ్ళిన తరువాత, అత్తయ్య, ఇకపై మేం సిటీలో ఉండాలనుకోవట్లేదు, మీతోనే ఇక్కడే ఉండాలనుకుంటున్నాం. అవునత్తయ్యా, ఇకపై కలిసి బ్రతుకుదాం. అలా తమ కోడళ్ళిద్దరూ చెప్పడంతో కాంతమ్మ ఆనందానికి అవధులే లేవు. ఇక అప్పటి నుండి కొడుకులు కోడళ్ళు ఆ పల్లెటూల్లోనే కాంతమ్మ ముందే ఉంటూ కలిసి బ్రతుకుతారు, ఆనందంగా జీవిస్తారు. వనిత బాగా చదువుకున్న అమ్మాయి. తన తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా తను చిన్నప్పటి నుండి కష్టపడి చదివి స్కాలర్షిప్ సంపాదించుకుని తన తల్లిదండ్రులకి భారం కాకుండా తన చదువుకయ్యే ఖర్చుని తనే సంపాదించుకుని కష్టపడి చదువుకుంది. అంతేకాకుండా చదువు పూర్తయ్యేలోపే తన తెలివితేటలతో ఒక మంచి ఉద్యోగం సాధించింది. వాళ్ళింట్లో వాళ్ళ అమ్మా నాన్న వనిత మాత్రమే ఉండేవాళ్ళు. వాళ్ళ చుట్టాలంతా వేరే రాష్ట్రాల్లో ఉండటం వల్ల చిన్నప్పటి నుండి ఏ సెలవులకు వనిత ఇంటికి వాళ్ళు రావటం గాని, వనిత వాళ్ళ ఇంటికి వెళ్ళటం గాని జరిగేది కాదు. అందువల్ల వనితకి అనుబంధాల గురించి పెద్దగా తెలీదు. అందరితో కలిసి బ్రతకడం కన్నా ప్రైవసీగా ఉండటం అంటేనే చాలా ఇష్టం తనకు. ఒకరోజు గోపాలరావు,
అమ్మా వనిత, నా స్నేహితుడు కృష్ణారావు నీకు గుర్తున్నాడా?
కృష్ణారావా? ఎవరు నాన్నా?
ఒకసారి మార్కెట్కెళ్ళినప్పుడు దారిలో కనిపిస్తే నీకు పరిచయం చేశాను కదా.
ఓ గుర్తొచ్చింది, ఆ కృష్ణారావు అంకులా?
అవునమ్మా, ఇందాక నీకు మంచి సంబంధాలు చూడ్డానికి మ్యారేజీ బ్యూరోకి వెళ్తుండగా దారిలో వాడు కనిపించాడు. వాళ్ళ పెద్దబ్బాయికి కూడా సంబంధాలు చూస్తున్నారంట. నాకు తెలిసినంత వరకు కృష్ణారావు వాళ్ళది మంచిగా సెటిల్ అయిన ఫ్యామిలీ. ఇంట్లో అందరూ జాబ్ చేస్తారు. పైగా పెద్దబ్బాయి రాజేష్ కూడా నాకు తెలుసు. చూడ్డానికి చాలా బాగుంటాడు. అన్ని విధాలా నీకు సరైన జోడి. పైగా నీలాగే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. బాగానే సంపాదిస్తాడంట. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళది కూడా ఈ ఊరే. మాకెప్పుడు కావాలంటే నిన్నప్పుడొచ్చి చూసుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ సంబంధమైతే మనకైతే పర్ఫెక్ట్ అనిపిస్తుంది. మరి నువ్వు మీ అమ్మ ఏమంటారు?
ఎవరు? అప్పట్లో మన వెనక వీధిలో ఉండే కాంతమ్మొదిన కృష్ణారావు అన్నయ్య గార్ల కుటుంబమేనా మీరు చెప్పేది?
అవునవును, వాళ్ళే.
వాళ్ళైతే చాలా మంచివాళ్ళు. కాంతమ్మొదినైతే సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. మన అమ్మాయిని మనం వాళ్ళింటికి ఇస్తే తమ సొంత కూతుర్లా చూసుకుంటారన్న నమ్మకం ఉంది. పైగా వాళ్ళకిద్దరూ అబ్బాయిలే, అమ్మాయిలు కూడా లేరు. వనిత, మీ నాన్న చెప్పినట్టు ఈ సంబంధం అయితే చాలా బాగుంటుంది.
వనిత, బలవంతమైతే ఏం లేదమ్మా. ఫోటో చూడు, నీకు నచ్చితే మిగిలిన విషయాలు మాట్లాడుకుందాం. నీ ఫోటో కూడా వాళ్ళకిచ్చాను. నీకు అబ్బాయి నచ్చితేనే మిగిలిన కార్యక్రమాలు చూసుకోవచ్చు.
వనితకి రాజేష్ నచ్చాడు. కాంతమ్మ ఇంట్లో కూడా రాజేష్కి వనిత నచ్చడంతో రెండు కుటుంబాల వాళ్ళు ఎంతో ఆనందిస్తారు. దాంతో city లోనే అందర్నీ పిలిచి చాలా బాగా పెళ్లి జరిపిస్తారు. పెళ్ళైపోయిన తరువాత వచ్చిన చుట్టాలందరికీ వెళ్ళేటప్పుడు కాంతం చీరలు పెడుతుంది. చుట్టాలంతా వెళ్ళిపోవడంతో ఊపిరి పీల్చుకుంది వనిత. తరువాత నుండి యథాప్రకారం తన ఉద్యోగానికి వెళ్ళిపోయి సాయంత్రం తిరిగొస్తుంది. అప్పుడప్పుడు ఇంటి పనుల్లో తన అత్తగారికి సాయం చేస్తూ ఉంటుంది. వనిత అలా అనుకున్నట్టుగానే వారం రోజుల్లో ఐదు రోజులు కష్టపడి పనిచేసిన తరువాత వీకెండ్ కోసం చాలా ఎదురుచూస్తుంది. ఎందుకంటే వీకెండ్లో ఎంతో ప్లాన్ చేసి ఉంటుంది. అందరూ భోంచేస్తుండగా వనిత వాళ్లతో, అత్తయ్య, నేను ఈ వీకెండ్ కోసం చాలా ఎదురుచూశాను. నాకు ఈ వీకెండ్ చాలా పనులున్నాయి. ముఖ్యంగా నేను రాజేష్ అలా షాపింగ్కెళ్ళి రోజంతా టైం స్పెండ్ చేస్తాం. తర్వాత సండే మనమందరం మార్నింగ్ టెంపుల్కెళ్ళి తర్వాత జాలీగా మూవీకి వెళ్ళి వచ్చేటప్పుడు ఒక మంచి హోటల్కెళ్ళి భోంచేసి నైట్ ఇంటికొచ్చేద్దాం. ఇది నా ప్లాన్, ఏమంటారు అని అనగానే అందరూ ముఖాలు చూసుకుంటారు. అలా ఎందుకు ఉన్నారో వనితకు అర్థం కాలేదు.
ఒకవేళ నీకు బయటేదైనా పనుంటే ఒక గంటలో వెళ్ళి తిరిగొచ్చేద్దాం. ఎందుకంటే ప్రతి వీకెండ్ మన ఇంటికి రిలేటివ్స్ వస్తుంటారు. ఒక్కొక్కసారి మనం వాళ్ళింటికి వెళ్తుంటాం. మన రిలేటివ్స్ చాలా మంది ఉన్నారు. చిన్నప్పటి నుండి ప్రతి వీకెండ్ ఎవరో ఒకరు మన ఇంటికొచ్చి టైం స్పెండ్ చేస్తూ ఉండటం, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేయటం మా అందరికీ అలవాటు. అలా రెండు రోజులు బాగా ఎంజాయ్ చేస్తాం. తర్వాత ఎవరి బిజీలో వాళ్ళు పడిపోతారు. మళ్ళీ వీకెండ్ వస్తే అందరూ ఒక దగ్గర చేరి ఎవరో ఒకరింట్లో సరదాగా టైం స్పెండ్ చేస్తాం.
ఏంటి, ఇలా ప్రతి వారం మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారా? అలా అయితే మనకి వీకెండ్లో ప్రైవసీ ఎలా ఉంటుంది? వీక్ అంతా ఎంతో బిజీగా ఉండే మనకి ఈ టూ డేసే కదా రిలాక్స్ అవ్వడానికి టైం దొరికేది. ఆ టైంలోనే రిలేటివ్స్ అందరూ వస్తే మనం ఎలా వాళ్ళ ముందు ఫ్రీగా ఉండగలం?
అందరూ మనవాళ్లే అనుకుంటే వాళ్ళ ముందు కూడా మనం ఫ్రీగా ఉండగలమమ్మా. నీకిదంతా కొత్త కాబట్టి ఇలా అనిపిస్తుందంతే. రాను రాను నీకు అలవాటైపోతుందిలే. ఇలా దగ్గర బంధువులంతా వారానికి ఒకసారైనా ఒక దగ్గరికి చేరి కష్టసుఖాలు మాట్లాడుకుంటూ సరదాగా సమయం గడిపితే ఆ ఆనందమే వేరు. పోను పోను నీకే ఇదంతా అర్థమవుతుందిలే
అని చెప్తుంది కాంతం. కాని వనితకి మాత్రం ఆ పద్ధతి నచ్చలేదు. కాని బయటకేమీ అనలేక మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు వీకెండ్ కావడంతో కాంతం చెల్లెలు అనసూయ, ఆమె కొడుకు కోడలు కూడా వస్తారు.
రండి రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను. అమ్మా వనిత, చిన్నత్తయ్య గారు వచ్చారు, అందరికీ కాఫీ తీసుకురామ్మా
అని రూంలో ఉన్న వనితని పిలుస్తుంది. అప్పుడు వనిత మనసులో చిరాగ్గా, హబ్బా, ఇలా వీకెండ్ వచ్చిందో లేదో వీళ్ళప్పుడే దిగబడ్డారా, ఇప్పుడు అందరికీ చిరాగ్గా కాఫీ చెయ్యాలి అని తప్పదన్నట్టుగా వంటగదిలోకెళ్ళి అందరికీ కాఫీ చేసి తీసుకెళ్తుంది.
బాగున్నావా కోడలు పిల్లా?
బాగున్నానండి.
అండి ఏంటమ్మా, చిన్నత్తయ్య అని పిలు. ఇదిగో అన్నట్టు అనసూయ కొడుకు కోడలు రమేష్ వనజ. వనజని కొద్దిసేపు నీ గదిలోకి తీసుకెళ్లి సరదాగా కబుర్లు చెప్పుకోండి. అమ్మా వనజ, వనిత రూంలోకెళ్ళు.
వనితకి ఇష్టం లేకున్నా వనజని తన రూంలోకి తీసుకెళ్ళింది. అక్కడ వనిత డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న రకరకాల క్రీమ్స్ చూసి వనజ ఆశ్చర్యపోతూ,
అబ్బా, నువ్వెన్ని రకాల క్రీములు వాడతావా? అందుకే నా ఇంతందంగా ఉన్నావు. నేను కూడా ఒకసారి వీటిని ట్రై చేస్తాను
అని వనిత పర్మిషన్ లేకుండా అవన్నీ తీసుకుని రాసుకుంటుంది. వనితకి మనసులో చాలా కోపమొస్తున్నా బయటకి కోపం చూపించలేక నవ్వు మొహంతో ఉండలేక చిరాగ్గా అనిపిస్తుంది.
అబ్బా, ఈ ఇయర్ రింగ్స్ ఎంత బావున్నాయో. నేనెప్పటి నుండో ఇలాంటి ఇయర్ రింగ్స్ కొనాలని చూస్తున్నాను, నాకెక్కడా దొరకలేదు. నువ్వేమనుకోకుంటే వీటిని నాకిచ్చేస్తావా?
వనిత ఇవ్వడం కుదరదని చెప్పబోతుంటే అంతలో కాంతం గదిలోకొచ్చి,
నీకంతగా నచ్చితే తీసుకో వనజ, వనిత ఇంకొకటి తీసుకుంటుందిలే
అని అనగానే వనితకి ఎక్కడలేని కోపం వస్తుంది. తన వస్తువులని ఈవిడ దానం చెయ్యటమేంటని ఉక్రోషమొస్తుంది. కాని అత్తగారిని ఏమీ అనలేక మౌనంగా నిలబడిపోయింది.
అమ్మా వనిత, పద వంట చెయ్యాలి. మీ అనసూయత్తయ్యకి పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంక వాళ్ళ అబ్బాయికైతే పుట్టగొడుగుల కూరంటే ఇష్టం. అలాగే పాయసం సాంబార్ కూడా చేసేద్దాం. ఇప్పటి నుండి పని ప్రారంభిస్తే భోజనం వేళకి మొత్తం పూర్తయిపోతుంది. అలాగే పక్క రూంలో కొంచెం క్లీన్ చేస్తే అనసూయ అత్తయ్య రెస్ట్ తీసుకుంటుంది. ఈ మధ్య అత్తయ్యకి కొంచెం నడుం నొప్పి కూడా ఎక్కువగా వస్తుందంట
అని అంది కాంతం. రెండు రోజులు పనితో వనితకి అస్సలు తీరికుండదు. పైగా ఇంట్లో ఎక్కడ చూసినా ఎవరో ఒకరుండటం వల్ల తనకెక్కడా ప్రైవసీ దొరకదు. పైగా తనకి కంఫర్ట్గా కూడా అనిపించదు. అప్పుడు కోపంతో తన మనసులో, ఈ వీకెండ్ సర్వనాశనమైంది. మొత్తం నేను సరదాగా టైం స్పెండ్ చేయకపోగా బోలెడంత పని చేశాను. పైగా నా ప్రైవసీ కూడా కోల్పోయాను. ఎక్కడ చూసినా ఇంట్లో జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. ఈ జనానికి వండి పెట్టలేక, ఇంట్లో పని చెయ్యలేక చస్తున్నాను. ఒక్కటే ఇక ఇకలు పకపకలు, తలనొప్పొస్తుంది నాకు. అరే నిమిషమైన గ్యాప్ ఇవ్వరే, అలా మాట్లాడుతూనే ఉంటారు. చివరికి నా రూమ్ని కూడా వాళ్ళకిచ్చేశారు. నా రూంలోకి నేను వెళ్దామన్నా కూడా ఇంకొకరి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వీళ్ళని ఇలాగే వదిలేస్తే ప్రతి వీకెండ్ ఇలాగే స్పాయిల్ చేసేస్తారు. ఈ రెండు రోజులు వంటగదిలోనే అయిపోతుంది. వీళ్ళు మరెప్పుడూ రాకుండా చెయ్యాలి. అలా చెయ్యాలంటే వంటల్లో ఎక్కువ ఉప్పు కారాలు వేసి వీళ్ళనిబ్బంది పెట్టాలి. మరెప్పుడూ ఈ ఇంటి వైపు కూడా రారు అని ఎవరూ చూడకుండా బోలెడంత కారం ఉప్పు వంటల్లో కలిపేస్తుంది. తర్వాత అందరూ భోజనానికి కూర్చుంటారు. వనిత అందరికీ వడ్డిస్తుంది. అందరూ భోజనం తింటూ వనితని పొగుడుతుంటారు.
అబ్బా అమ్మ వనిత, నీ చేతిలో అమృతముందమ్మా. ఎంత బాగా వంట చేశావో. మా కోడలు కూడా ఇంత బాగా చెయ్యదు తెలుసా? నిజమే అత్తయ్య గారు, వనిత వంట చాలా బాగా చేసింది. అన్ని డిషెస్ ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇవేవి వదిలిపెట్టకుండా అన్నీ పూర్తి చెయ్యాలి. మరేమనుకున్నారు నా కోడలంటే?
అసలక్కడ ఏం జరుగుతుందో వనితకి అస్సలర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉంది. అందరూ వెళ్ళిపోయిన తరువాత కాంతం వనిత దగ్గరికొచ్చి,
ఏంటమ్మా అయోమయం నుండి ఇంకా బయటికి రాలేదా?
మీరు దేని గురించి మాట్లాడుతున్నారత్తయ్యా?
ప్రతి వారం మన బంధువులు మన ఇంటికి రావటం నీకిష్టం లేదని నాకు తెలుసు. అందుకే వాళ్ళు తినే వంటల్లో ఉప్పు కారాలు ఎక్కువగా కలిపేశావు కదా. మళ్ళీ నువ్వు మాట పడకూడదని నేనవన్నీ మార్చేశాను. మనం జీవిస్తున్న ఈ city లైఫ్లో మన వాళ్ళంటూ కొద్దిమంది సన్నిహితులు మనకుండాలి. మనం సంతోషంగా ఉన్నప్పుడే వాళ్ళు వస్తారని మాత్రం నువ్వు అనుకోకు. మనకి కష్టం వచ్చినప్పుడు కూడా వాళ్ళు మనల్ని ఆదుకుంటారు. మనకి అండగా నిలబడి కొండంత ధైర్యం ఇస్తారు. కిందటి సంవత్సరం మీ మావయ్య గారికి ఆపరేషన్ అయినప్పుడు రాజేష్ ప్రమోషన్ పని మీద వేరే ఊరెళ్ళాడు. చిన్నోడు చదువుకోవడానికి వెళ్ళాడు. నేనొక్కదాన్నే. అప్పుడు అనసూయ అత్తయ్య వాళ్ళు ధైర్యం చెప్పి నా వెన్నంటే ఉన్నారు. మన కుటుంబాన్ని ఎంత బాగా చూసుకున్నారు. అది బంధాల యొక్క విలువమ్మా. మనం ఒకరోజు ఆనందం కోసం, స్వేచ్ఛ కోసం బంధాల్ని అక్కర్లేదనుకోవడం కంటే వాళ్లతో కలిసిపోయి సరదాగా ఉంటే వచ్చే సంతోషం దానికి పది రెట్లు ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి నువ్వు వాళ్ళు నీ వాళ్ళుగా అనుకుని చూడు, అప్పుడు ఆ తేడా నువ్వే గమనిస్తావు.
అని చెప్పింది. ఆ మాటలకి కొంచెం తను తప్పు చేశానని అర్థం చేసుకుని పశ్చాత్తాపపడి తర్వాత నుండి వాళ్ళని తన సొంత వాళ్లలా చూసుకోవటం మొదలెట్టింది వనిత. తర్వాత వాళ్ళు ఏ వారం రాకపోయినా వనితకి ఎంతో లోటుగా అనిపించేది. అంతలా వాళ్ళంతా అలవాటవుతారు వనితకి.